ఈరోజు వీడియోలో మిర్చి బజ్జీ ఎలా చేయాలైతే చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్ విధానంలో. బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను, మీకు అందుబాటులో ఉన్నాయి తీసుకోండి. మాకైతే ఇక్కడ ఇలాంటివే ఉంటాయి. ఇలా మధ్యకు చీల్చుకోవాలి. సన్నవైనా లావు అయినా ఏ తీసుకున్నా మధ్యకు చీల్చుకోవడం అయితే తప్పకుండా చీల్చాలి. విత్తనాలు కనుక ఉంటే తీసేయండి. విత్తనాలు కొన్నే ఉన్నాయి కాబట్టి నేను 1-2 తీసేసి ఆ తర్వాత అన్నీ ఇలాగే ఉంచుకొని చీల్చుకొని సైడ్కి ఉంచాను. 2 కప్పుల వరకు శనగపిండిని తీసుకొని జల్లించుకున్నాను. దాంట్లోకి ఒక అర స్పూన్ వరకు బేకింగ్ సోడా, వంట సోడా అంటాం కదా అదండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాను. పై లేయర్ మనకు టేస్ట్గా ఉండడానికి కొంచెం కారం వేసుకుంటున్నాను. తర్వాత వాము వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. పిండి జారుడుగా కాకుండా చూడండి ఈ విధంగా కొంచెం టైట్గా అనేది చూసుకోవాలి. ఎక్కువ జారుడు కనుక అయితే పై కోటింగ్ అనేది మనకు చాలా పల్చగా వస్తుంది. మిరపకాయలను ఇలా పిండిలోకి ముంచుతూ ఇలా చూయించే విధంగా అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత నూనెను ముందుగానే నేను వేడి చేయడానికి సైడ్కు ఉంచాను. ఈ ప్రాసెస్ కంటే ముందుగా మీడియం హీట్లో నూనె వేడెక్కిన తర్వాత కళాయిలో ఎన్ని వస్తే అన్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. తీసే ముందు కొంచెం ఎక్స్ట్రాగా ఉంటున్న పిండిని దాంట్లోకి ఓడుస్తూ ఈ విధంగా వేయాలి. పై లేయర్ ఎప్పుడైతే ఆ పచ్చితనం అనేది తగ్గుతుందో ఆ తర్వాతనే మనం దీన్ని అనేది తిప్పుకోవాలన్నమాట రెండో సైడ్కు. ఇలా మీడియం మంటలో మంచి రంగు వచ్చేంత వరకుగా వేంపుకోవాలి. పచ్చిమిరపకాయ చూస్తున్నారు కదా, ముందు ఇలా గ్రీన్గా ఉన్నది వేగిన తర్వాత ఇలా కలర్ అనేది మనకు చేంజ్ అయింది. ఆ తర్వాత మనం దీంట్లో నుంచి తీసివేయాలి. కొంచెం చల్లారిన తర్వాత కలర్ అనేది ఇంకొంచెం డార్క్గా అనేది వస్తుందన్నమాట. మరి ఎక్కువ మార్చుకోకుండా కొంచెం కలర్గా ఉన్నప్పుడే తీసేసి ఆయిల్ అంతా ఓడుస్తూ ఆ తర్వాత వేరే ప్లేట్లోకి వేసుకోండి. మీకు ఇష్టమైనట్టుగా వీటిని అనేది ఉల్లిపాయ టమోటాతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మిర్చి బజ్జీ రెడీ. నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thank you friends.